దయచేసి ఫార్మర్ వెల్ఫేర్ కోసం మనం ఇవన్నీ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. సో ఇప్పుడు ఇంకా కొత్త కొత్త ఇన్స్ట్రక్షన్స్ కూడా మనకు వస్తాయి, సన్నాల గురించి వాటన్నిటి కూడా మనకి వచ్చేవి ఉన్నాయి. సో ఫార్మర్ కి ఏ విధంగా బెనిఫిట్ చేద్దాం అనేసి ప్రభుత్వం చాలా సీరియస్ గా ఆలోచిస్తా ఉంది. ఎక్కడైనా ఫార్మర్ కి అగేన్స్ట్ గా ఎవరైనా యాక్ట్ చేస్తున్నారంటే మాత్రం అసలు ఊరుకునే ప్రసక్తి ప్రభుత్వంలో లేదు. సో అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే కొద్దిగా జాగ్రత్తగా మనం ప్యాడీ ప్రొక్యూర్మెంట్, సో ఈ ఇష్యూస్ నేను చెప్పినట్టు మాయిశ్చర్ మీటర్స్ కరెక్ట్ గా ఉండాలా. సో మాయిశ్చర్ మీటర్స్ అంతా కూడా ఒకసారి కరెక్ట్ గా అవి ఒకసారి వెరిఫై చేసుకోండి. కొన్ని ప్లేస్ లో సరిగ్గా పనిచేస్తలేవు. సో ఇక్కడ ఒకటి నంబర్ చూపిస్తుంది, మిల్లు పోయడానికి ఇంకొక నంబర్ చూపిస్తుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ గా ప్రాబ్లమ్స్ ఉంటా ఉన్నాయి. సో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ఎక్కువ పెట్టాలనేది కూడా చూస్తూ ఉన్నాం. సో దీంట్లో మనం ఒక టూ టైప్స్, సో ఫస్ట్ ఏమో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఒకటి, నెక్స్ట్ ఏమో మిల్లింగ్ ఒకటి. సో ఈ టూ ఆస్పెక్ట్స్ మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో దాంట్లో మనం చూసినట్టయితే లాస్ట్ టైం నుంచి ఇప్పుడు ఆల్రెడీ అడిషనల్ కలెక్టర్ గా మీకు డీటెయిల్ గా ఏమేమి ఇష్యూస్ మనము నోట్ చేసినామో అవన్నీ కూడా మీకు డీటెయిల్ గా చెప్పినారు. సో నేను అది మళ్ళా రిపీట్ చేయదలుచుకోలేదు. బట్ సమ్ ఇంపార్టెంట్ పాయింట్స్ మన ఆనరబుల్ మినిస్టర్ గారు, హెల్త్ మినిస్టర్ గారు, మరి అదేవిధంగా ఆనరబుల్ ఫారెస్ట్ మినిస్టర్ గారు కూడా వాళ్ళు రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు కూడా చాలా మంది పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్ అంతా కూడా కొన్ని పాయింట్స్ రైజ్ చేసినారు. సరిగ్గా జరుగుతలేదు అనేసి చాలా డిఫరెన్సెస్ వస్తా ఉంది. సో ఆ వేమేటి కూడా legal metrology department already instructions ఇవ్వడం జరిగింది. సో అదే విధంగా సో ఈ ప్యాడీ క్లీనర్స్ కూడా, సో ఆ ప్యాడీ క్లీనింగ్ వాటికి కూడా సంబంధించి ఎక్కడెక్కడైతే పాసిబుల్ అవుతుందో ఇప్పుడు అడ్వాన్స్డ్ ఇవి వచ్చినాయి. సో దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు అనేది కూడా చెప్పడం జరిగింది. సో దీంట్లో మనం ఇప్పుడు మెయిన్ గా చూడాల్సింది ఏంటి అనేసి అంటే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అయ్యేటప్పుడు సో లాస్ట్ టైం సో మనం చూసినట్టయితే ఒక లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ లో
వాళ్ళందరికీ కూడా ప్రొసీజర్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేశాం సార్. మన డిఎం గారు, డిఆర్డి గారు. ఆ, తర్వాత ఇప్పుడు గౌరవ కలెక్టర్ గారిని కూడా కొన్ని సూచనలు చేయవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఎస్పెషల్లీ లాస్ట్ టైం చూసినట్టయితే సో ఏదైతే రబీకి మనం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేసినామో, సో ప్రీవియస్ అందరు పాటిస్తే ఓకే, బట్ కొద్ది మంది ఏంటి అనేసి అంటే ఆ ఎక్కువ ఎక్కువ వేమెంట్, మళ్ళీ అదే విధంగా లాస్ట్ టైం వర్షాలు కూడా పడేసరికి ఫార్మర్స్ కూడా ఎంత తొందరగా అయిపోతే అంత తొందరగా అన్నట్టుగా వాళ్ళు కూడా అమ్మేయడం జరిగింది. బట్ ఈసారి అట్లా కాదు, టాస్క్ ఫోర్స్ ఫామ్ చేయడం జరుగుతుంది. సో ఆ టాస్క్ ఫోర్స్ అంతా కూడా సర్ప్రైజ్ విజిట్స్ చేస్తూ ఉంటారు. సో అవి మేము స్టార్టింగ్ స్టార్టింగ్ లోనే పెడతాం. సో లాస్ట్ టైం ఏంటంటే ఇంకా కొద్ది దగ్గర ఇట్లా చేస్తున్నారు కూడా అప్పుడు రెక్టిఫై చేసి ఇంకా మనకి ఏం ఛాన్స్ లేదు కాబట్టి వాళ్ళు కంటిన్యూ చేయాల్సి వచ్చింది. బట్ ఈసారి అట్లా కంటిన్యూషన్ అవి ఉండదు. సో సీరియస్ స్టార్టింగ్ నుంచే మనము కరెక్ట్ గా జరుగుతుందా లేదా చూస్తాం కాబట్టి దయచేసి కొద్దిగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ దగ్గర జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటది. రైస్ మిల్స్ ఒకటి తగ్గడం, సో ఇంతకు ముందు ఆల్రెడీ ప్రొక్యూర్ చేసుకున్న ప్యాడీ అవి ఇంకా కొద్దిగా అట్లా రైస్ మిల్స్ లో ఉండడం, సో ఇటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల సో ఇక్కడ మనం ఎంతైతే మిల్లింగ్ కెపాసిటీ ఉందో దానికి మించి మనకి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేయాల్సి రావడంతో మోస్ట్లీ మనం వేరే డిస్ట్రిక్ట్స్ మీద డిపెండ్ కావాల్సి వచ్చింది. బట్ అయినా కానీ గవర్నమెంట్ తో మాట్లాడి చాలా సక్సెస్ఫుల్ గా మనము కంప్లీట్ చేయడం జరిగింది. సో లాస్ట్ ఇయర్ తో పోల్చుకుంటే సో ఎప్పుడు కూడా మాది at least fifty to sixty thousand metric tons ahead ఉండే. బట్ అయినా కానీ కూడా అసంతృప్తి ఎందుకు ఉండే అంటే కొద్దిగా అన్సీజనల్ రెయిన్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకున్నట్టయితే సో కొద్దిగా ఫార్మర్స్ ఎస్పెషల్లీ కొద్దిగా వాళ్ళు అసంతృప్తిగా ఉండే లాస్ట్ టైం రబీ టైంలో. బట్ ఈసారి ఏంటంటే మనకి ఇంకా బాయిల్ మిల్స్ కాదు కాబట్టి ఇప్పుడు టోటల్ గా మనకి ఖరీఫ్ది వచ్చేది. సో మనకి నంబర్ ఆఫ్ మిల్స్ కూడా ఎక్కువ ఉంటాయి. సో మిల్లింగ్ ఒక నంబర్ ఆఫ్ మిల్స్ కూడా ఎక్కువ ఉంటాయి. సో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కూడా చాలా ఎక్కువనే పెడతా ఉన్నాం, ఏర్పాటు చేస్తాం. సో ఫార్మర్స్ కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఫార్మర్స్ వాళ్ళు కాల్ చేసి సో కంప్లైంట్ కానీ ఏదైనా వాళ్ళు ఇచ్చి ఏమైనా ప్రాబ్లమ్ రిజాల్వ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ లో ఇందాక చెప్పినట్టు ఏమైనా ఇష్యూస్ వస్తా ఉన్నాయి, so inter departmental coordination issues problem అవుతా ఉన్నాయి అనేసి అంటే కూడా మీరు ఆ హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఫోన్ చేసి చెప్పండి. అటువంటి ఏమైనా ఉంటే కూడా మనం ఇమీడియట్ గా దాన్ని అడ్రస్ చేసి రిజాల్వ్ చేయడానికి కూడా మేము ట్రై చేయడం జరుగుతుంది.
కృతజ్ఞతలు వచ్చి మనకు అన్ని గైడ్ చేసినందుకు. ఈసారి ఈ సూచనలన్నీ పాటిస్తాం సార్. ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటాం. దేవుడు క్లోజ్ చేయండి.
సో ఈరోజు మన వరిధాన్యం.
సో ఇప్పుడు మళ్ళీ ఈసారి కూడా మళ్ళీ మేము వేరే డిస్ట్రిక్ట్స్ ని అడగాల్సి వస్తుంది. ఆ వేరే డిస్ట్రిక్ట్స్ అడగాలంటే మనకి ఎంత ప్రాబ్లమ్స్ ఉంటుందో లాస్ట్ టైం మేము చూసినాం. సో ఆల్మోస్ట్ డైలీ నేను అక్కడ ఉన్న కలెక్టర్లకు వాళ్ళు బతిమలాడుకోవాల్సి వస్తాను, మా లారీలు తీసుకోండి, అవి చేయండి, ఇది చేయండి అనేసి. సో అటువంటి సిచ్యువేషన్ మనకి ఇంకా ఇంకా ఎవరైనా అట్లా పట్టుబడతా ఉంటే ఇంకా ఇంకా రైస్ మిల్స్ తగ్గుతూ ఉంటే ఇంకా మనకి బర్డెన్ పడే ఛాన్స్ ఉంటుంది. సో ఫస్ట్ పాయింట్ అటువంటి యాక్టివిటీస్ లో ఎవరు కూడా ఇండల్జ్ కావద్దు అనేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. Second thing, paddy procurement centres లా ఐకేపీ సెంటర్స్ కానివ్వండి, ప్యాక్స్ కానివ్వండి, లేకపోతే వేరే ఇతర
Mills and one sixty eight rice mills ఉన్నాయి సార్ జిల్లాలో. లాస్ట్ ఖరీఫ్లో మనం only one nought four rice mills మాత్రమే.
ఎన్ని బ్లాక్ లిస్ట్ చేసినాం?
Sixty four
Yes.
So around sixty hundred and sixty వరకు మనకి రైస్ మిల్స్ ఉంటే అందులో ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ రైస్ మిల్స్ ని కూడా బ్లాక్ లిస్ట్ చేయడం జరిగింది. ఓన్లీ హండ్రెడ్ రైస్ మిల్స్ ఇప్పుడు మిగిలిన. సో మిగిలిన రైస్ మిల్స్ వాళ్ళకు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, సరే మీరు జెన్యున్ గా చేస్తున్నారు కాబట్టి మీరు ఇంకా మిల్లింగ్ చేస్తా ఉన్నారు. ఎవరైతే జెన్యున్ గా చేయకుండా డైవర్జన్ చేసి సో మళ్ళీ దాంట్లో సమ్ సోర్ట్ ఆఫ్ అవినీతి అవి చేస్తున్నారు, సో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకొని వాటిని బ్లాక్ లిస్ట్ చేయడం జరిగింది. రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రయోగించి కూడా వాళ్ళు ఏవైతే ఆస్తులు ఉన్నాయో కూడా అవన్నీ కూడా సీజ్ చేసి అవన్నీ కూడా మొత్తం ఆక్షన్ పెట్టి కూడా దాన్ని
కాంట్రాక్టర్స్ ఉన్నారు సార్. మీ అందరికీ తెలుసు, గత ప్యాడీ ప్రొక్యూర్మెంట్ లో కలెక్టర్ గారు ప్రతిరోజు ప్రతి గ్రామంలో చాలా గ్రామాలు.
చేసి.